అందరికీ నమస్తే. పిజ్జాని మనం ఇంట్లోనే చాలా ఈజీగా చేసుకోవచ్చండి. బయట దానికంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా చేసుకోవాలో చూద్దాం. నేను 2 గ్లాసెస్ గోధుమ పిండి తీసుకున్నాను, అంటే హాఫ్ కిలో తీసుకున్నాను గోధుమ పిండి. దానికి 2 టేబుల్ స్పూన్ ఇన్స్టాంట్ అంటే డ్రై ఇన్స్టాంట్ ఈస్ట్ తీసుకున్నాను. అలాగే కొంచెం చిన్న spoon salt, 2 table spoon sugar. ఎంతైతే మనం డ్రై ఈస్ట్ తీసుకుంటామో అంతే షుగర్ తీసుకోవాలి. తర్వాత 2 టేబుల్ స్పూను ఆయిల్. ఆయిల్ అంటే రిఫైన్డ్ ఆయిల్ తీసుకోవాలి, అంటే మనకు ఫ్లేవర్ లేకుండా ఉంటుంది కదా, అలాంటి ఆయిల్ తీసుకోవాలి. తీసుకొని ఇలాగ అంతా మంచిగా ఈస్టు, షుగరు, సాల్ట్, ఆయిల్ అంతా మంచిగా పిండికి పట్టేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఇందులోకి పావు కప్పు అంటే చిన్న కప్పు 2 టేబుల్ స్పూను బొంబాయి రవ్వ తీసుకోవాలి. ఇప్పుడు ఈ రవ్వ కూడా మంచిగా కలిసేలాగా కలిపేసుకోవాలి. మనం ఇందులోకి వేడి నీళ్ళు అంటే మనకి గోరువెచ్చని నీళ్ళు వేసుకోవాలి. వేడి నీళ్ళు కాకుండా గోరువెచ్చగా అంటే మనం చెయ్యి పెట్టగలిగినంత వేడి ఉంటే సరిపోతుంది. అలా వేడి నీళ్ళు వేసినప్పుడే ఇది ఉంటుంది కదా డ్రై ఈస్ట్, అదనేది యాక్టివ్ అవుతుంది. కాబట్టి గోరువెచ్చని నీళ్ళు వేసుకోవాలి. ఇలా కొంచెం కొంచెం వేసుకుంటా కలుపుకోవాలి. ఒకటిసారి ఎక్కువ వేసుకోకుండా కొంచెం కొంచెం కలుపుకోండి. అప్పుడు మనకు ఐడియా వస్తుంది ఎంత వాటర్ పడుతుంది అనేది. ఒకటిసారి పోసుకుంటే కొంచెం జోరయ్యే ఛాన్స్ ఉంటుంది కాబట్టి కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటే కలుపుకోవాలి. గోరువెచ్చని నీళ్ళు వేసుకోవటం వల్ల ఇన్స్టాంట్ డ్రై ఈస్ట్ అనేది మనకి బాగా యాక్టివ్ అవుతుంది. ఇన్స్టాంట్ డ్రై ఈస్ట్ మనకి ఇప్పుడు సూపర్ మార్కెట్లో ఎక్కడైనా అవైలబుల్ ఉంటుందండి. ఇన్స్టాంట్ డ్రై ఈస్ట్ అంటే ఇస్తారు. ఇలాగ మనము చపాతి ముద్దలా కలుపుకోవాలి. మనం ఇలాగ చాలా ఈజీగా ఒక 30 మినిట్స్లోనే మనం ఇంట్లో చేసుకోవచ్చండి. బయట కంటే చాలా హెల్తీగా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి. అంటే కొంచెం మనం చపాతీలు చేస్తాం కదా, అలా గట్టిగా కాకుండా కొంచెం లైట్గా జోరుగా కలుపుకోవాలి. చూడండి ఈ విధంగా. ఇప్పుడు పైన కూడా ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మంచిగా ఒక 7 మినిట్స్ టు 10 మినిట్స్ మనకి ఎంత ఓపిక ఉంటే అంతసేపు మంచిగా పిండి అనేది మంచిగా స్మూత్గా అవుతుంది. చాలా టేస్టీగా వస్తుంది పిజ్జా అనేది. చూడండి, ఇలాగా మంచిగా కలుపుకోవాలి. ఎంతసేపు ఓపిక ఉంటే అంతసేపు. అప్పుడు మనకి పిండి అనేది చాలా స్మూత్గా అవుతుంది. చూడండి ఎలా అయింది, చాలా స్మూత్గా అవుతుంది. ఇప్పుడు ఎటువంటి క్రాక్స్ లేకుండా ఇలా క్లోజ్ చేసేసుకొని దీనిని మనము ఒక 2 అవర్స్ పక్కన పెట్టేసుకోవాలి. అప్పుడు మనకు ఈ క్వాంటిటీకి డబల్ అవుతుంది. చూడండి, ఇలాగా చేసేసుకొని బాల్ లాగా దీనిని పక్కన పెట్టుకోవాలి మనం. ఇది పైన డ్రై కాకుండా కొంచెం ఆయిల్ అప్లై చేసేసుకొని నేను అల్యూమినియం ఫాయిల్తో క్లోజ్ చేస్తున్నాను అండి. ఒకవేళ అల్యూమినియం ఫాయిల్ లేకపోతే మన దగ్గర నార్మల్ కవర్తో అయినా క్లోజ్ చేసుకోవచ్చు. లేకపోతే అది కూడా లేదనుకుంటే మనకి ప్లేట్ ఉంటుంది కదా, మనకు ప్లేటు ఎయిర్ పోకుండా కరెక్ట్గా సరిపోయేటువంటి ప్లేట్ పెట్టుకుంటే సరిపోతుంది. నేను ఇలాగ అల్యూమినియం ఫాయిల్తో క్లోజ్ చేస్తున్నాను. అప్పుడు మనకి ఎయిర్ అనేది లోపలికి పోకుండా ఉంటుంది. అప్పుడు ఈస్ట్ అనేది చాలా ఫాస్ట్గా యాక్టివ్ అవుతుంది.
అప్పుడు పిండి అనేది డబల్ అవుతుంది మనకి. దీనిని ఒక 2 అవర్స్ పక్కన పెట్టుకోండి. చల్లని ప్రదేశంలో పెట్టుకోకుండా కొంచెం వెచ్చని ప్రదేశంలో పెట్టండి. అప్పుడు త్వరగా 2 అవర్స్లోనే మనకి మంచిగా ఉబ్బుతుందన్నమాట. చూడండి, నేను 2 అవర్స్ తర్వాత చూపిస్తున్నాను. పిండి అనేది డబల్ అవుతుంది మనకి. చూడండి, మంచిగా ఉబ్బింది కదా, మనం తీసుకున్న క్వాంటిటీకి డబల్ అవుతుంది. ఇప్పుడు దీన్ని మంచిగా మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఒక 1 or 2 minutes కలుపుకోండి. అప్పుడు ఎయిర్ ఫామ్ అయి ఉంటుంది కదా, అది కూడా మంచిగా అవుతుంది. కొంచెం చేతికి పొడిపిండి అంటించుకోండి. అప్పుడు మనకి అది పిండి అనేది అంటుకోకుండా ఉంటుంది. పొడిపిండి లైట్గా అప్లై చేసుకొని చేతులకి ఇలాగా మనం కలుపుకోవాలి. ఇప్పుడు దీనిని మనం పిజ్జా అనేది ఎంత పెద్దగా చేసుకోవాలి అనే దానిని బట్టి మనము ముద్ద తీసుకోవాలి. నేనైతే మీడియం సైజ్ చేస్తున్నా అండి. ఇలాగా ఒకటి మీ దగ్గర ట్రే లేకపోతే, ఇది నాకు ఓవెన్కి వచ్చిందండి ఓవెన్ ట్రే. ఓవెన్ ట్రే లేకపోతే మనకి ఇంట్లో నార్మల్ ప్లేట్ ఉంటుంది కదా, దానికి ఆయిల్ అప్లై చేసుకొని చూడండి నేను చూపించిన విధంగా మనకి ఎంత సైజు ప్లేట్ పిజ్జా కావాలో అంత సైజు ఉండ తీసుకొని ఇలాగా పల్చగా, అంటే మరీ పల్చగా కాదండి, కొంచెం పల్చగా ఇలాగ చుట్టూ ఒత్తుకోవాలి. నేను చూపించిన మందం చేసుకోండి ఇలాగా. మరి ఎక్కువ పల్చగా చపాతీలాగా కాకుండా చపాతీ కంటే కొంచెం లావుగా ఒత్తుకోవాలి. అప్పుడు మంచిగా కాలుతుంది. చూడండి, ఇలాగ ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. ఒక చోట లావు, ఒక చోట మందం, మళ్ళీ పతలా అలా కాకుండా ఈవెన్గా ఈక్వల్గా చేసుకోండి. సైడ్స్కి మటుకు ఇలాగా చేతోటి ప్రెస్ చేసుకోండి. తర్వాత ఫోక్ తోటి ఇలాగ హోల్స్ పెట్టుకోండి. హోల్స్ పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే మంచిగా పిజ్జా అనేది కింద మంచి బేస్ అనేది మంచి కాలుతుంది. తర్వాత పిజ్జా సాస్ వేస్తున్నా అండి. పిజ్జా సాస్ మన ఇష్టం అండి, కొంతమంది ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు, మన ఇష్టం. పిజ్జా సాస్ ఎక్కువ కావాలంటే ఎక్కువ అప్లై చేసుకోవచ్చు. తర్వాత చీజ్. ఫస్ట్ వెజిటేబుల్స్ వేయకండి. చీజ్ వేసాక మనం వెజిటేబుల్స్ వేస్తే చాలా మంచిగా ఉంటుంది టేస్ట్ అనేది. ఇప్పుడు చీజ్ వేసాక నేను క్యాప్సికమ్, టమోటో, అలాగే పన్నీరు, స్వీట్ కార్న్ ఇవన్నీ వేస్తున్నాను. పన్నీర్ ఏం చేశానంటే పన్నీర్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని దానికి గరం మసాలా, ధనియాల పొడి, కారము, సరిపడంత సాల్ట్, ఒరిగానో వేసి కలిపి పక్కన పెట్టుకున్నాను. దానిని కూడా దీని మీద వేసుకోవాలి. చూడండి, ఇప్పుడు క్యాప్సికమ్ వేసాను. అలాగే తర్వాత టమోటాల లోపల సీడ్స్ ఉంటాయి కదా, అవి తీసేసుకొని ఇలాగా స్లైసెస్ నిలువుగా కట్ చేసుకుంటే చాలా బాగుంటాయి. చెప్పాను కదండి పన్నీర్లో ఏమేమి వేసానో అవన్నీ వేసుకొని ఇలా కలిపి పెట్టుకున్నాను. అప్పుడు టేస్ట్ అనేది బాగుంటుంది మనం తినేటప్పుడు. పిజ్జాకి ఒరిగానో కంపల్సరీ వేసుకోవాలండి, అదే చాలా ఫ్లేవర్ ఇస్తుంది. ఒరిగానో అంటే ఏదో కాదండి, మనకి ఇప్పుడు ఇది ఉంటుంది కదండి, దగ్గు ఆకు అని అంటారు, వామాకును డ్రై చేసేసి దానిని పొడి చేస్తారు, అదే ఒరిగానో.
ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది కదా మనకి వామాకు. ఒరిగానో అంటే ఏదో అనుకుంటాం కదా, ఏం లేదండి. ఒరిగానో అంటే వామాకుని డ్రై చేసి పొడి చేసి పెడతారనమాట. తర్వాత నేను ఇప్పుడు తర్వాత స్వీట్ కార్న్ వేసేసాను, తర్వాత ఒరిగానో వేసేసాను, తర్వాత రెడ్ చిల్లీ ఫ్లేక్స్ వేసాను. రెడ్ చిల్లీ ఫ్లేక్స్ మన ఇష్టం, కారం కావాలంటే స్పైసీ కావాలంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. తర్వాత మళ్ళీ పైన చీజ్ వేసుకోండి. ఇలాగా చీజ్ మన ఇష్టం అండి, ఎంత తినాలనుకుంటే అంత చీజ్ వేసుకుంటే సరిపోతుంది. తర్వాత చుట్టూ బటర్ని ఇలాగా అప్లై చేసేయండి. అప్లై చేయడం వల్ల చుట్టూ అనేది మంచిగా కాలుతుంది. రౌండ్గా అప్లై చేసుకోండి ఇలాగా అంత లెక్కల. చాలా టేస్టీగా వస్తుందండి, మనం బయట కొనాల్సిన పనే లేదు. తర్వాత ఇలాగ ఒక గిన్నె తీసుకొని దాన్ని ఒక 10 మినిట్స్ ముందు ప్రీ హీట్ చేసి పెట్టుకోండి. తర్వాత నేను ఇలాగ స్టాండ్ కింద నాకు ఆల్రెడీ ఉన్నాయండి, అందుకని నేను స్టాండ్ పెట్టలేను. ఒకవేళ మీకు ఏం లేకపోతే కింద స్టాండ్ పెట్టి తర్వాత ప్లేట్ పెట్టండి. ప్లేట్ పెట్టి క్లోజ్ చేసి మనకి 20 మినిట్స్ నుంచి చూసుకోండి. ఇలాగ పైన కొంచెం కలర్ చేంజ్ అవుతుంది అంటే సరిపోతుంది, పిజ్జా అనేది రెడీ అయిపోతుంది. వేడి వేడిగా ఉన్నప్పుడే పిజ్జా తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి చుట్టూ మంచిగా కాలింది కదా, క్రిస్పీగా ఉంది, చాలా టేస్టీగా ఉంది. చూపిస్తాను మీకు ఎలాగా రోస్ట్ అయింది అడుగునా అనేది. ఇలాగ పిజ్జా కట్టర్ ఉంటే పిజ్జా కట్టర్తో కట్ చేసుకోండి, లేదంటే మామూలుగా మన చాకుతోనే కట్ చేసుకోవచ్చు. నేనైతే పిజ్జాని ఇంట్లోనే చేస్తానండి, బయట అస్సలు కొనము మేము. ఇంట్లోనే చాలా ఈజీగా చేసుకోవచ్చు. చేసుకున్నప్పుడల్లా 2 పిజ్జాలు చేసుకుంటాము, పిల్లలు అందరం బాగా ఎంజాయ్ చేసుకుంటూ తింటాము. చూడండి ఎంత మంచిగా వచ్చిందో. నేను వేడిగా ఉందన్నప్పుడు తీయలేదు, కొంచెం చల్లారాక చూపిస్తున్నాను అండి. చూడండి ఎంత మంచిగా కాలిందో, కింద కూడా రోస్ట్ మంచిగా అయిందండి, చాలా టేస్టీగా వచ్చింది, పర్ఫెక్ట్గా అయింది. చూడండి కింద కూడా బేస్ కూడా చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching.